అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ నార్త్ కార్నర్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఈస్ట్ ఫేస్న 30 ఫీట్ రోడ్ అండి, నార్త్ ఫేస్న 30 ఫీట్ రోడ్ అండి. కార్నర్ ఇల్లు అండి, ఇదే ఇల్లు అండి. చూసుకోవచ్చు మీరు. వీడియో మాత్రం ఫుల్గా చూడండి. మనమైతే ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపల పోయి చూద్దామండి ఎలా ఉందని చెప్తాను ఇప్పుడు టోటల్గా. అయితే గేట్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. ఇల్లు అయితే పాతది అండి, 10 సంవత్సరాలది. అదే ఇప్పుడు పార్కింగ్లో రావడం జరుగుతుందండి. పార్కింగ్ ఏరియా అండి, చూసుకోవచ్చు. టోటల్గా పార్కింగ్ ఏరియా అండి. ఇల్లు బయటికి వెళ్ళి లుక్ అయితే చూసుకోండి. లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ని, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది వాష్రూమ్ అండి, చూసుకోవచ్చు. ఇక్కడ అయితే సంపు ఇవ్వడం జరిగిందండి. మనం ఇప్పుడు ఇంటి లోపల వెళ్దామండి. ఇల్లు నుంచి స్కూల్, బస్ స్టాప్, కాలేజ్ అన్నీ నియర్ బై ఉంటాయండి. వరంగల్ హైవే 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. రైల్వే స్టేషన్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు. ఇది ఒక రూమ్ అండి. ఈ రూమ్లో అయితే మనకు సజ్జ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు. ఇక్కడ ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోండి. మనం ఈ రూమ్లో వెళ్దామండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది ఇంకో రూమ్ అండి. ఈ రూమ్లో అయితే ఇక్కడ విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి 120 గజాల్లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 16,50,000 చెప్తున్నారు అండి. ఇల్లు ఎక్కడ ఉందనుకుంటారా? బీబీ నగర్లో ఉందండి, ఇందిరమ్మ కాలనీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. మా వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఈ విషయాన్ని మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ఇల్లు కావాలనుకుంటారో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే రీచ్ అవుతాయండి. ప్లీజ్ మన ఛానల్ చూసి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కండి.